భారతదేశం మొత్తం మీద సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ శాసనసభకు, పార్లమెంట్కి ఎన్నికలు జరిగినాయి. ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు పడిన ఇబ్బందిని, రాష్ట్రాన్ని పట్టిన చంద్రగ్రహణం ఈ రోజుతో వీడింది. విజయనగరం జిల్లాకు సంబంధించి ఘటన సంఘటనలు కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పటికీ పోలింగు శాతం పెరిగింది. ఆఖరిలో కూడా తెలుగుదేశం పార్టీ దౌర్జన్యపూరితమైన వారికున్న సహజ గుణంతో ఇంకా ప్రయత్నం ఆఖరి ప్రయత్నాలు కూడా చేసింది. ముఖ్యంగా కురుపాం శాసనసభ్యురాల మీద మా పార్టీ అధ్యక్షుల భర్త పర్షత్రాజు పైన జరిగిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక మహిళా శాసనసభ్యురాల మీద ఆ విధంగా ప్రవర్తన చేయడం జిల్లా రాజకీయాల్లోనే ఎప్పుడు కూడా ఇలాంటి పరిణామాలు జరగలే. కొత్త వరవడికి ఆజ్యం పోశారు. దౌర్జన్యంతో భయభ్రాంతులు చేసి విజయం సాధి సాధిద్దామంటే జరగదు. పోలీసులు వారి మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చంద్రగ్రహణం అంటే రాష్ట్రాన్ని పట్టిన ఒక శని ఈరోజు జరిగిన పోలింగ్తో అది ఈ రాష్ట్రాన్ని ఆపే ఆ శని విడిచిపెట్టింది, విడిచిపెట్టబోతుంది. ఆ గ్రహణం ఇవాళతో వీడబోతుంది. ఫ్యాన్ గాలి విస్తృత ఉధృతంగా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా వీసింది. కళ్ళకు కొట్టొచ్చినట్టు కనిపించింది ప్రభుత్వం మీద అసంతృప్తి. Chandrababu నాయుడు గారి తాలూకా ఆయన అసనం, ఆయన ప్రదర్శిస్తున్న అసనమే మనకి దానికి నిదర్శన. చట్టాల చేతిలో తీసుకున్న వారు వ్యవస్థను భ్రష్టు పట్టించి వ్యవస్థను నాశనం చేసి సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయాలను తూట్లు పొడిచి పరిపాలిస్తే ఎవరికైనా ఇది తప్పదు. అనుభవం ముఖ్యం కాదు. అనుభవం అంటే వయసు పెరగడం కాదు, ఎక్కువ సంవత్సరాలు ఉండడం కాదు. ఆ కాలంలో ఏం చేశామో దాన్ని బట్టి ప్రజల నుంచి వచ్చిన స్పందన, వాళ్ళ సంతృప్తిని మనం బేరీజు వేసుకుని ఎక్కడెక్కడైతే తప్పులు జరిగా ఆ తప్పులు సరిదిద్దుకునేది అనుభవం. Chandrababu నాయుడు గారు చేయలే. మళ్ళీ పాతనే పునరావృతం చేయడమే రెండు వేల మూడుకు ముందు జరిగిన పరిణామాలుతో పాటు ఇంకా మరికొన్ని ఉధృతంగా అవినీతి కానీ, శాంతి భద్రతలు కానీ దోపిడీ ఎక్కడికెక్కడ విచ్చలవిడిగా క్షేత్రస్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు దీని మీద ప్రజలు చాలా తీవ్రమైన అసంతృప్తి వ్యతిరేకతను ఇవాళ ఎన్నికల్లో కనబరిచారు. దీని ఫలితాలు ఇరవై ఐదో తారీఖున కనిపిస్తూ ఇరవై మూడు జరిగే లెక్కింపులు తేటతెల్లమవుతాయి. ఏంటి సత్యబాబు గారు ఇప్పుడే ఇది మాట్లాడుతున్నారా అని అనుకోవచ్చు. ఇది చూస్తున్న వాళ్ళు సోదరులు, పత్రికా సోదరులు అందరూ కూడా ఇంకా లెక్కింపు ఉంది కదా, ఏంటంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఎంత చెప్తున్నారని అని అనుకోవచ్చు. ఎస్, అది నా నమ్మకం. ప్రజల నాడి తెలిసిన వాడిగా, ప్రజా జీవితంలో ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఉన్నవాడిగా, వారితో సత్సంబంధాలు పెంచుకున్న వ్యక్తిగా, వారి పడుతున్న బాధలు ఇబ్బందులు ఎప్పటికప్పుడు వారితో మమేకమై తెలుసుకున్న వ్యక్తిగా, వారి మనసులో ఏదుందో వారు చెప్పిన మాటలు ఇవాళ వ్యక్తమయ్యాయి. ఆ నమ్మకంతోనే ఈ మాట చెప్తున్నాను. మళ్ళీ ఈరోజు ఇప్పుడు మీ ద్వారా ప్రజలకు కూడా ప్రజల ప్రజానీకానికి కూడా తెలియజేసుకుంటాం, జిల్లా ప్రజానీకానికి. ఈ ఎన్నికల్లో ఏదైతే మా నాయకుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఆయనతో పాటు మేము స్థానిక సమస్యలు కానీ ఏం చెప్పామో తప్పకుండా నూటికి నూరు శాతం అది మేము నెరవేర్చి మేము మనల్ని పొందుతాం. ప్రజలందరూ కూడా మార్పు కావాలని కోరుకున్నారు. ఒక నమ్మకమైన వ్యక్తి, మాట ఇస్తే మాట మీద నిలబడిన వ్యక్తి కావాలని కోరుకున్నారు. దాని ఫలితమే ఇవాళ వాటికి సరళి.